దూరం పోవాలి కదా బిడ్డ, ఇక మరి అన్నం కాకపోయా ఎట్లా మరి ఇంత సలన్నం ఉన్నది తినిపోతావా అన్నదట. ఎందుకు పెద్దవా సలన్నం పెట్టు, సలన్నం తింటా ఉడకన్నం అయ్యేదాకా ఉంటా అన్నదట. అట్నే మధుసూదనాచారి గారు పోయినసారి వచ్చి బాగానే ఇచ్చి లేకపోతే ఈయనే కట్టేస్తామన్నట్టుగా మాట్లాడింది. ఇప్పుడు సంతోషం, ఇది వెనుకబడ్డ ప్రాంతం కాబట్టి తప్పకుండా డెవలప్మెంట్ కావాల్సిందే. వారు ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అన్నట్టు శాసనసభ స్పీకర్గా అయినా కూడా ఇక్కడ మీ ఎమ్మెల్యే కాబట్టి డెఫినెట్గా ఆ తపన చూపెట్టాల్సిందే. ఈ నియోజకవర్గం వారి నాయకత్వంలో తప్పకుండా అన్ని విధాలా బాగుపడాల్సిందే, అందులో ఎటువంటి అనుమానం లేదు. బాగుపడి కూడా తీరుతుంది, నాకు కూడా డౌట్ లేదని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే వరంగల్ జిల్లా ప్రజలు ఆనాడు ఉద్యమంలో కానీ ఈనాడు సందర్భం వస్తే మొన్న జరిగిన ఉప ఎన్నిక సందర్భంలో కానీ మీరిచ్చిన ప్రేమ ఈ జన్మలో ఏమిచ్చినా కూడా నేను తీర్చుకోలేను. అంత గొప్ప అభిమానాన్ని మీరు చూపెడతా ఉన్నారు. ఎందరో ఎన్నో అవాకులు చెవాకులు బేలినారు, ఎన్నో మాట్లాడినారు, కానీ కరెక్ట్ పందాలో గవర్నమెంట్ పోతా ఉంది, ఇంకా గట్టిగా పనిచేయండి అని చెప్పి వరంగల్లో మొన్న మీరు ఇచ్చిన తీర్పు చాలా గొప్పది. చాలా ధన్యవాదాలు వరంగల్ జిల్లా ప్రజలకు తెలియజేస్తున్నానని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. దీనికి రిటర్న్గా ఇప్పుడు మీరు ఇచ్చిన పనులు కొన్ని కొనసాగుతూ ఉన్నాయి. ఈరోజు రేపు స్పీకర్ గారు కూడా నాతోనే ఉంటా ఉన్నారు. గ్రామాల వారికి కావాల్సింది ఏంది, రోడ్ల వారికి కావాల్సింది ఏంది, వరంగల్ జిల్లా ప్రత్యేక అభివృద్ధి కోసం తీసుకోవాల్సిన చర్యలు ఏంది మేము ఆల్రెడీ చర్చించినాం. చారి గారు కొన్ని చెప్పినారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.